14 June, June 14వ తేదీ 1974లో జూన్ 14 ఆ రోజు శుక్రవారం. At 5 a.m. Doctor Rao left for Brussels with his wife. Mr. Rao left for Brussels. His wife and daughter stayed back to spend a day with us at Liège. పొద్దున్నే ఆయన మరి అక్కడ వెళ్ళాలి కాబట్టి ఆఫీస్కి ఆయన పొద్దున్నే వెళ్ళిపోయాడు 5 గంటలకి. భార్యను పాపకు మాత్రం మాతో రోజంతా గడపడానికి ఇక్కడ ఉన్నారు లియేజ్లో. After breakfast I saw my patients. At 12 noon we were about to start for the house of Mr. Marcel. The patient చూడడం అయిన తర్వాత 12 గంటలకు మేము మార్సెల్ ఆల్టింగ్ ఇంటికి వెళ్ళడానికి సిద్ధమయ్యాం. Emma was in bad moods. మళ్ళీ వాడికి ఎప్పుడు గుడ్ మూడ్స్లో ఉంటారు, ఎప్పుడు బ్యాడ్ మూడ్స్లో ఉంటారు అనేటువంటిది. ఎంత ఈ ఆధ్యాత్మికత ఎంత విన్నా ఎంతైనా పాపం వాళ్ళకి
అంత ప్రజెన్స్ని ఆయన ఆ అనుక్షణం ఇస్తున్నా కూడా
అనుక్షణం ఇస్తున్నా అక్కడే ఉండిస్తున్నా కూడా మళ్ళీ వాళ్ళకి బ్యాడ్ మూడ్స్ వాళ్ళు. She was angry with Michael and Jean-Marie.
తన శిష్యులతోనే.
ఎవరో ఒక మీద కోపం, అలక. I went and saw Emma weeping. She was angry. She said she would not follow us to lunch. మీతో పాటు నేను మధ్యాహ్నం భోజనానికి రాను అని ఆవిడ ఏడుస్తుంది, కోపంతో ఉంది. I told her many things and made her smile and start. ఆయనకి ఎంతసేపు మళ్ళీ నవ్వించేసి మళ్ళీ కారులో బయలుదేరడం అనేటువంటిది బయలుదేరదీశారు. I kept in constant conversation and made her happy within 10 minutes. 10 నిమిషాల్లో మళ్ళీ ఆవిడ లైన్లో పెట్టేశారు. She was again jumping and speaking happily like a child.
చిన్న శిశువులాగా అలకైపోయి ఆవిడ మళ్ళీ మంచి హుషారుగా ఎగురుతూ అలా ఉందన్నమాట ఆవిడ. She said that there was nobody to care about in the house. ఆవిడ ఇంట్లో ఎవరు ఆవిడ గురించి ఆవిడకి సహాయం చేయడానికి పట్టించుకోవడానికి ఎవరు లేరు. As long as I stayed with her, everyone came to her house and honoured her in my presence. ఎప్పుడు ఎవరు నన్ను పట్టించుకోరు, ఎవరు రారు, మీరున్నారు కాబట్టి వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు మాత్రం నన్ను చాలా గౌరవిస్తూ ఉంటారు అని చెప్పింది. When I went away nobody care to see her. నేను ఒకరోజు నేను వెళ్ళొచ్చేప్పటికి ఎవరు ఆవిడ చూడడానికి రాలేదు. I said it was not the case with everyone, that some people are really interested in her and affectionate to her. It was not for her to vex them with her irritability and bad moods. అది అందరూ నీ గౌరవం ఉంటుంది అందరికీను, అందరూ కాదు, కానీ నువ్వు మాటి మాటికి అలకలు వాళ్ళ మీద విసుక్కోవడం ఇవన్నీ ఉంటే అందువల్ల రాలేకపోతున్నారు. She was reconciled and came to normal moods. ఆవిడ అర్థం చేసుకుని మళ్ళీ మామూలుగా వచ్చింది. Mrs Marcel prepared chapatis and appadalu. They were very badly prepared. మీ భారతీయులకి చాలా ఇష్టం కదా అని చపాతీలు తయారు చేస్తూ ఉంటారు. పాపం వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి నేర్చుకుంది కాదు కదా, చపాతీలు ఇష్టం కదా, చపాతీలు పోన్లే చపాతీలు చేశారు కానీ తిందామంటే అవి తినలేని స్థితిలో ఉంటాయి, చపాతీల్లా ఉంటాయి చపాతీలు కాస్త.
చేత కాదు.
మేము వెళ్ళినప్పుడు కూడా చపాతీలు చేస్తాం, మేము చేస్తాం మీకు కూడా పెడతామని చెప్పాం. ఇది చేయొద్దు, ఆ గోధుమ పిండి అవి తీసుకుని అవన్నీ మేము చేసి చపాతీలు మేము చేస్తాం, మీకు కూడా తింటారు. కానీ వాళ్ళు చేశారు, వాళ్ళు తినలేరు, మనం తినలేము. అంటే తర్వాత కొంతమంది వచ్చి ఇక్కడ ఉండి చూసి నేర్చుకుని అప్పుడు పర్వాలేదు, అప్పుడు బాగానే చేశారు. They felt dignity to take any assistance though I offered my service. నేను మీకు సాయం చేస్తాను అవి తయారు చేయడంలో అంటే, అబ్బాయి అబ్బాయి మీరు సాయం చేయడం ఎందుకు, మేము చేసేస్తాం అని పెద్ద dignity. We had to eat scorched things in like charcoal. Chapati మాడిపోయి బొగ్గుల్లా ఉన్నటువంటి వాటిని తినాల్సి వచ్చింది, బొగ్గు ముక్కలు తిన్నట్టు. Mrs Rao was very unhappy to eat. పాపం.
ఎట్లయినా ఇక్కడ వాడు కదా.
During eating it was all a mixing up and unbearable.
అన్నీ కలిసిపోయి మరీ తినడానికి వీల్లేనట్టుగా ఉన్నటువంటిది. The lunch took 2 hours, 2 గంటల సేపు పోవాలి పోయిన, మధ్యాహ్నం పోయినాం. In the meanwhile we had many discussions about India and yoga. అప్పుడే భారతదేశం గురించి, యోగా గురించి అవి మాట్లాడుతూ ఉండడం, ఈ బొగ్గులా ఉన్నటువంటి చపాతీలు తింటూ ఉండడం, ఈ రెండు ఎలాంటి సన్నివేశాలు అసలు. మన వాళ్ళు ఇంట్లో ఉండి చక్కగా చేస్తేనే ఓ పూట బాగోలేకపోతే ఓ గొడవ పెట్టేస్తుంటారే. వీళ్ళని అలాంటి చోటి పంపించాలి, ఓ నెల 2 నెలలు చచ్చినట్టు వాల్యూ తెలుస్తుంది అప్పుడు మన వాళ్ళు చేసి పెట్టింది.
వాల్యూ తెలుస్తుంది.
లేకపోతే ఇంట్లో ఉండి వంకలు పెట్టి పిచ్చి వేషాలను వేస్తుంటారు. The daughter of Mister Rao was playing with other children outdoor. చిన్నపిల్ల, ఆ పిల్ల అందరితో ఆడుకుంటుంది. She was suddenly chased by a dog and was frightened. ఒక కుక్క వెంటబడింది, భయపడింది ఆవిడ. She came to us crying. We returned home at 4 PM. మళ్ళీ మేము 4 గంటకి వెనక్కి వచ్చాం. There was discussion in the car with Amma. మళ్ళీ కారులో మళ్ళీ ఆవిడతో డిస్కషన్ జరిగింది. ఏమిటంటే, she said it was not possible for her to be happy in her environment. చుట్టూ ఉన్న వాళ్ళు ఆయన ఆ వాతావరణంలో ఆనందంగా ఉండడానికి అసలు సాధ్యం కాకట్లేదు అది ఆవిడ. When everyone was against her, happiness was not possible. అందరూ నాకు వ్యతిరేకంగా ఉంటే నేను ఆనందంగా ఎలా ఉండగలను అని ఆవిడ గోల. She thought that the people in India are very good and very happy company. భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు, అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇక్కడ అది లేదు కదా, అందుకని ఆనందంగా ఎలా ఉంటాను. I said that the people anywhere will of the same varieties and that we have to put up with all kinds of company. నేను ఆవిడ చెప్పారు మాస్టర్ గారు, ఎక్కడికి వెళ్ళినా అన్ని రకాల వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు నువ్వు అందరూ తో పాటు నువ్వు సర్దుకుని పోయేటువంటి స్వభావం అనేటువంటిది నీ ముందు రావాలని చెప్పారు. She said that I was lucky in having the company of good people around me in India. ఇండియాలో అంతా చక్కగా అందరూ ఎంత మంచివాళ్ళు, వాళ్ళందరూ చుట్టూ ఉండడం అందువల్ల హ్యాపీగా ఉన్నాను. I said that it was not true and some of my close relatives feel jealous of me and think that I am a big fool. అలా అనుకుంటే నా చుట్టూ ఉన్నటువంటి బాగా దగ్గరగా సంబంధికులైనటువంటి వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళని చూసి ఈర్ష్యపడేవాళ్ళు ఉన్నారు, వీడేదో పిచ్చివాళ్ళే అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు.
Yet we have nothing to care about others' opinions. అయినప్పటికీ వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు అనేటువంటి వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. We should live for others and not at all for their ideas. మనం ఇతరుల కోసం జీవించాలి కానీ వారి యొక్క అభిప్రాయాల కోసం జీవించకూడదు. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళవి, కానీ వాళ్ళ కోసం మనం జీవించాలి. Nothing to care about others' opinions. We should live for others and not at all for their ideas. Helping others and not thinking about their thoughts will help us in our evolution. ఇంకోళ్ళకి సహాయం చేయడం అనేటువంటి దానికి అనేటువంటి చేయాలి. హెల్పింగ్ అదర్స్, వాళ్ళ యొక్క ఆలోచనలు అనేటువంటివి ఎలా ఉన్నాయి అనేటువంటి వాటి గురించి మనం పట్టించుకోకుండా వాళ్ళకి సహాయం చేయడం అనేటువంటి చేస్తే దానివల్ల అది మన పరిణామం అనేటువంటి దానికి పనికొస్తుంది, వికాసానికిను.
వికాసానికి
అది that was true spiritual training. అదే నిజమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి శిక్షణ అంటేను. However she could not be reconciled fully. అయినప్పటికీ పూర్తిగా ఎంత చెప్పినా పూర్తిగా దాన్ని సమాధానపడడం ఏంటంటే పెంకు బాగా గట్టిగా ఉంటుంది కదా.
సమాధాన పడలేదు.
ఇక్కడైనా అంతే, ఎక్కడైనా అంతే. We went home and immediately started for our lecture to Chazzy de Liège అనే ఆ ప్లేస్లో నేను ఉపన్యాసం దాన్ని బయలుదేరారు. It was in the yoga school of Mister Vitti అనేటువంటి ఆయన యోగా స్కూల్ అది. అక్కడ యోగా స్కూల్స్ విపరీతంగా ఉంటాయి. అన్ని దేశాల్లో కూడా యోగా స్కూల్స్ అనేటువంటివి అన్ని చోట్ల విపరీతంగా ఉంటాయి. కానీ ఏమిటంటే ఎక్కువ హఠయోగం, యోగా అంటే పోనీ ఏదో ఒకటి ఇక్కడికంటే నయమే ఆ విషయంలో. ఇక్కడ స్కూల్లోనూ యోగా చెప్పరు, ఇప్పుడేదో కాస్త కొన్ని చోట్ల చేస్తున్నారు. ఇక్కడ ఏదో దరిద్రం మనకి. తర్వాత యోగా నేర్చుకునేందుకు స్కూల్ ఎవరైనా పెడితే అందులో ఎవరు చేరరు. అక్కడ మాత్రం యోగా స్కూల్స్ అనేటువంటివి అన్ని దేశాల్లో చాలా ఉంటాయి.
యోగా కోచింగ్ ఇస్తామంటే చేరరు, ఐఐటి కోచింగ్ ఇస్తామంటే చేరరు.
ఐఐటి కోచింగ్ ఇస్తామని చేరతారు, కానీ యోగా కోచింగ్ ఇస్తామంటే ఎవరు రాడు ఇక్కడ మన దేశంలో. ఆ దేశంలో యోగా స్కూల్ అంటే బోలెడంత మంది స్టూడెంట్స్ వస్తారు. It was about 60 kilometers from Liège. Mister Rao also followed us. ఆయన కూడా వచ్చాడు సాయంత్రానికి. The lecture was on Rajayoga and human health. రాజయోగము మానవుడి యొక్క ఆరోగ్యం అనేటువంటి విషయాన్ని గురించి. There was a state translator of that yoga school who began to translate my lecture.
After few minutes he found it impossible to translate. ఆ స్కూల్లో ఒక ట్రాన్స్లేటర్గా ఉన్నటువంటి వాడు అనమాట. అందుకని నేను అనువాదం చేస్తాను సరే చేయమన్నారు. కొద్ది నిమిషాలు అయిన తర్వాత ఇక అతని వల్ల కాలేదు అనువాదం చేయడానికి. మిషెల్ టుకప్, మిషెల్ లాంటెన్ అనేటువంటి ఆయన అనువాదం చేశాడు. అతను చాలా అలవోకగా చేస్తాడు. మాస్టర్ గారు వెళ్ళినప్పుడు ఆయనకి చేశాడు, నేను వెళ్ళినప్పుడు నాకు చేశాడు. అసలు ఏమి అడుకోక్కలే అలా చేస్తాడు. It was 10 PM when lecture was over. రాత్రి ఉపన్యాసం అయినప్పుడు 10 అయింది. It was very dark, chill and raining. రాత్రిపూట చాలా ఇదిగా ఉంటుంది, పగలు కూడా అలాగే ఉంటుంది ఒక్కసారి, రాత్రిపూట మరీను.
వాన కూడా.
Mrs Mary Pama was following me, carrying my books. ఆవిడ మాస్టర్ గారితో కూడా పుస్తకాలను పట్టుకుని ఆవిడ కూడా వస్తుంది. We return home by 11:30 PM. రాత్రి 11:30 అయింది. On the way I taught some Telugu words to Emma in the car. ఆవిడ సరదాగా కొన్ని తెలుగు మాటలు పదాలు నేర్పాను. She remembered them very well and used her conversations from the next day. అవి బాగా గుర్తుపెట్టుకుని మర్నాడు నుంచి ఆ తెలుగు పదాలు ఉపయోగించింది.
ఉపయోగించడం.
When we returned, Terry Nicod came and was waiting for us. Geneva నుంచి వస్తున్నా అని చెప్పి ఆయన వచ్చి ఉన్నాడు. He had organized everything for us in Switzerland. Switzerland మా కార్యక్రమానికి అంతా కూడా ఏర్పాట్లన్నీ కూడా ఆయన చేశాడు.
ఏర్పాట్లు
He also said that he would follow us to Lyon to make things better. Lyon కూడా నేను వస్తాను, అక్కడ మీకు ఇబ్బందులు ఏం కలగకుండా ఈసారి ఏర్పాట్లకి వాటికి తర్వాత అని చెప్పి ఆయన చెప్పాడు అనమాట.
ఏర్పాట్లు.
We had good discussions with Mrs Rao. She invited Emma and others to lunch in her house in Brussels. We slept.